మృత్యుంజయ మహాదేవ్ టెంపుల్ ఇది. బావిలో నీళ్ళు ఉంటాయి, నీళ్ళు తాగాలి.
నీళ్ళు తాగాలి.
జయించినట్టే మృత్యు ప్రాణాన్ని ప్రాణం తీసేటోళ్ళు కూడా మనం బతికిపోయినట్టే.
జయించినట్టే.
ఇగో చూపిస్తా చూడండి,
బావి చూడు, బావిలోకి వెళ్ళి చేస్తాను.
కడుపు నిండా నీళ్ళు తాగిపిస్తారు. డైరెక్ట్ బావిలోకి వెళ్ళి తీసి. ఇదే ఆ బావి, మృత్యుంజయ బావి. కాలభైరవ టెంపుల్ పక్క పొంటే ఉంటుంది. ఎండలో ఉన్నాం, చెమటలు కారుతున్నాయి, కాళ్ళు కారుతున్నాయి, చెప్పులు లేవు, ఇగో బండలు. నేను ఇగో కొమరే కాక ఇద్దరమే వచ్చినాం. ఎండలో తిరుగుతున్నాం, చెమటలు కింద కాళ్ళు కాలుతున్నాయి.
చెమటలు కారుతాయి, వస్తాయి, ఏం కాదు. దేవుడు
ఇంకా పోతున్నాం, తిరుగుతున్నాం, చూద్దాం ఇంకా ముందు పోయినాక అంతే.
ఎక్కడ రమ్మంటే ఎక్కడ పోతూనే ఉంటాం.
వరంగల్ బాగున్నావా కాక? ఇగో మంచిగానే ఉన్నాడు నా వెంటనే.
అక్కడక్కడ బాయ్.
అగో బాయ్, అందరూ నీళ్ళు దగ్గర చూస్తారా? ఇగో కనబడుతుందా? రామేశ్వరం ఇరవై రెండు బాయిలు ఉంటాయి కదా, అది తానం చేస్తారు, ఇదేమో తాగుతారు. మృత్యుంజయ మహాదేవ్ టెంపుల్ ఇది.